డబుల్ విషయంలో అసలు నాన్నగారు మీరు అలా అంటూ భావ్యం కాదు ఏదో గారి సిఫార్సు వల్ల శనిగడై శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతో ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్లు డిఎఫ్లు పిఎఫ్లు बीएफएल ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బబ్బే దీనికి చదుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏట నానసెన్స్ అబ్బ ఏంటండి వాడన్న ప్రతిదాన్ని ఎలా కొట్టిపడేస్తారు చిన్న పండించి లక్షల లక్షల పోస్ట్ చదివించారు అమ్మా ను లేని పొని పెట్టుకో లక్షల ఎక్కడ이니 ఊరుకోరా మాట వroscనాలి ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడక అంతగా ఆలోచిస్తారేంటి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బంటే కష్టం కానీ నాకు ఎలా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇదిగోండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడా తనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న ఆ మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాను మీరు వచ్చిన వాళ్ళు తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటా ఉన్నారా ఎవరు అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ సరే సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంట సరే నువ్వు నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురుబోరే మంచి రోజు మీకు అందనట్లేదు ఏంటది అంటామేంటి ఒక్కోడు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకి ఇది ఏ మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గడ ఒక ఫోర్ ట్వంటీ